నమస్తే మాస్టారు, చాలా రోజులైంది మిమ్మల్ని చూసి.
నాకు కూడా నిన్ను చూసి చాలా రోజులవుతుందమ్మా. ఎలా ఉన్నా?
ముందు కూర్చోండి మాస్టారు, తర్వాత మాట్లాడుకుందాం. చాలా సంవత్సరాల తర్వాత మిమ్మల్ని చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది మాస్టారు.
హై స్కూల్లో నా దగ్గరే నువ్వు చదివావు. నా క్లాస్లో నువ్వే బెస్ట్ స్టూడెంట్వి. క్లాస్లో ఒకసారి నీ ఫ్రెండ్స్తో అల్లరి చేస్తుంటే చూసి తట్టుకోలేక పనిష్మెంట్ ఇచ్చాను. ఆ రోజు విషయం తెలిసి మీ అమ్మగారు స్కూల్కి వచ్చి నన్ను బాగా తిట్టారు. అప్పుడు నీ పట్ల నేను చాలా కఠినంగా వ్యవహరించాను. సారీ అమ్మా, ఏమనుకోవద్దు.
అయ్యో సార్, మీరు నాకు సారీ చెప్పటం ఏంటి? అప్పుడైతే నేను చిన్నపిల్లని, తెలియక ఇంట్లో వాళ్ళకి చెప్పేశాను. మీ మీద అమ్మ కోప్పడింది. అసలు విషయం అమ్మకు చెప్పకుండా ఉంటే బాగుండేది. ఈ విషయంలో మీరే నన్ను ఎక్స్క్యూజ్ చేయాలి మాస్టారు.
నువ్వు బెస్ట్ స్టూడెంట్వి. అటు ఎడ్యుకేషన్లో కానీ ఇటు క్రమశిక్షణలో కానీ నువ్వే అందరికంటే ముందు ఉండేదాన్ని. ఆ టైంలో నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉండేది. ఏమైనప్పటికీ దండన పేరుతో పిల్లల్ని ఉపాధ్యాయులు పనిష్మెంట్ చేయడం పద్ధతి కాదు.
భయం, భక్తి, గౌరవం అన్నాయి స్టూడెంట్స్కి స్కూల్ నుంచే అలవాటు అవ్వాలి. స్కూల్లో టీచర్ కొట్టాడని చదువు మీద అలుగుతే ఆ స్టూడెంట్ జీవితమే నాశనం అయిపోతుంది. ఈ విషయంలో మాత్రం నేను టీచర్స్ అందరికీ సపోర్ట్ చేస్తున్నాను. ఏ టీచర్ కూడా ఒక స్టూడెంట్ని అనవసరంగా దండించరు కదా. వాళ్ళు చేసిన తప్పు సర్దిద్దుకుంటారని, మరోసారి ఆ తప్పు చేయకుండా ఉంటారని మీలాంటి మాస్టర్లు విద్యార్థులకి నచ్చ చెప్తారు. దానిని ఏ విద్యార్థి కూడా సీరియస్గా తీసుకోకూడదు.
అర్థం చేసుకునే నీలాంటి మంచి స్టూడెంట్లుంటే చాలా బాగుండేది. కానీ నేటి పరిస్థితులు అలా లేవు. క్లాస్ రూమ్ లోనే టీచర్లపై దాడి చేసే స్థాయికి వెళ్లారు నేటి విద్యార్థులు.
అది స్నేహితుల ప్రభావం. తల్లిదండ్రుల మీద భయం లేకపోవటం వల్ల కూడా చాలా మంది విద్యార్థులు అలా ప్రవర్తిస్తూ ఉంటారు. అది సరే మాస్టరు, ఏంటి ఇలా వచ్చారు?
ఈ పక్కనే ఉన్న ఫంక్షన్ హాల్లో మా చుట్టాల అబ్బాయి పెళ్లి జరుగుతుంది. మా అబ్బాయితో కలిసి వచ్చాను. ఇక్కడికి మీ ఇల్లు దగ్గరే అని తెలిసి నిన్ను చూడ్డానికి వచ్చాను. ఇంకా మా వాడు అక్కడే ఉన్నాడు.
ఎప్పుడో 10 ఇయర్స్ బ్యాక్ మీ దగ్గర చదువుకున్నాను. అయినప్పటికీ నన్ను మర్చిపోకుండా నన్ను చూడటానికి ప్రత్యేకంగా వచ్చారు. చాలా thanks మాస్టారు.
ఈ మధ్య నువ్వు ఏదో బ్యాంకులో క్యాషియర్గా జాబ్ చేస్తున్నట్టు తెలిసింది. అక్కడ అంతా బాగానే ఉంది కదా?
ఆ జాబ్ మానేసి 4 రోజులు అవుతుంది.
జీతం బాగానే వస్తుంది కదా? పైగా అది నేషనల్ బ్యాంకు. నువ్వు జాబ్ మానేసి పొరపాటు చేసావా అనిపిస్తుంది.
అక్కడ జాబ్ మంచిదే గాని అక్కడ పరిస్థితులు బాగా లేవు. అక్కడ బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ నాతో చాలా మిస్బిహేవ్ చేస్తుంది. బ్యాంక్ మేనేజర్కి కంప్లైంట్ చేస్తున్నా కూడా అతను కూడా వాడికే సపోర్ట్ చేస్తున్నాడు. అక్కడ నాకు అనుకూలమైన పరిస్థితులు లేవు. అక్కడ వేధింపులు ఇంకా భరించలేక జాబ్ మానేశాను. ఇప్పుడు సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నా. ఖచ్చితంగా నా గోల్ నేను రీచ్ అవుతా.
డాడీ,
వాడే నా కొడుకు అవినాష్. మొన్నే డిగ్రీ కంప్లీట్ అయింది. మరి చదవను, ఏదో ఒక జాబ్ చేసుకుంటానని చెప్పి ఒక ప్రైవేట్ కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ గా చేరాడు. అవినాష్, ఇలా రా. అవినాష్, ఈమె సురేఖ, నా ఓల్డ్ స్టూడెంట్. సివిల్స్ కి ప్రిపేర్ అవుతుంది. చాలా మంచి అమ్మాయి. అవినాష్ రా, ఇలా కూర్చో.
అవినాష్ జాబ్ చేస్తున్నాడంటే లైఫ్లో సెటిల్ అయినట్టే కదా.
పేరుకే జాబ్ చేస్తున్నాడు, కానీ జీతం ఎప్పుడు ఇంట్లో ఇచ్చింది లేదు. వాడి దగ్గర అట్టి పెట్టుకుంటున్నాడు.
ఇప్పుడు ఇవన్నీ చెప్పడం అవసరమా?
నిజం చెప్పడంలో తప్పే ఉంది.
ఎదిరిన కొడుకుని చూడకుండా అప్పుడప్పుడు నన్ను తిడుతూ ఉంటారు, ఏవేవో చేస్తుంటారు. మీకోసం చెప్పాలంటే చాలానే ఉంది.
ఏంట్రా నా మీద తప్పొప్పులు నించుతున్నావు? చదువుకోమని కాలేజీకి పంపిస్తే అక్కడ లవ్ ట్రాక్ నడిపించి ఇంటి మీదకి గొడవకు తీసుకొచ్చావు. చివరికి ఆ గొడవ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. నీ ఫ్రెండ్స్ తో బలాదూరుగా తిరుగుతూ చెడు వ్యసనాలకు కూడా బానిస అయ్యావు.
గట్టిగా ఏమైనా అడిగితే చివరికి నా మీదే తిరగబడుతున్నావు. చాలాసార్లు ఒక తండ్రిగా నీ దగ్గర ఓడిపోవాల్సి వస్తుంది.
సార్, ఇప్పుడు ఈ గొడవంతా ఎందుకు?
ముందు ఆయన మొదలు పెట్టాడు కదా, నన్ను కూడా మాట్లాడనివ్వండి. హై స్కూల్లో అడిగితే సెల్ ఫోన్ కొనివ్వలేదు, కాలేజీలో బైక్ అడిగితే కొనివ్వలేదు, ఇప్పుడు కారు కావాలని అడిగితే నీ జీతం డబ్బులతో కొనుక్కోమంటున్నాడు.
నువ్వు అడిగిన ఫోన్ కాస్ట్ 1,00,000 రూపాయలు. 10వ తరగతిలో అలాంటి ఫోన్ నీకు అవసరమా? కాలేజీలో స్పోర్ట్స్ బైక్ అడిగావు, దాని కాస్ట్ 10 లక్షలు. అప్పుడు అది అవసరమా నీకు? ఇప్పుడు నువ్వు కారు అడుగుతున్నావు. నువ్వు అడుగుతున్న కారు కాస్ట్ ఎంతో తెలుసా? 50 లక్షలు. అంత డబ్బు పెట్టి కారు కొనడం అవసరమా?
చూసారా సురేఖ గారు, కొడుకుగా నేను అడిగింది ఏది కూడా ఆయన కొనిపెట్టడం లేదు. మళ్ళీ వేరే వేరే కారణాలు చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఆయన చెప్పిన దాంట్లో తప్పే ఉంది. అతను ప్రైవేట్ స్కూల్లో టీచర్ కింద పనిచేస్తున్నారు. జీతం అంతంత మాత్రంగానే ఉంటుంది. పైగా అద్దిల్లు, ఒక పక్కన ఇంటిని చూసుకోవాలి, ఒక పక్కన నిన్ను చదివించుకోవాలి. నీవి గొంతమ్మ కోరికలే. మాస్టర్ని తప్పు పట్టడం సరైంది కాదు.
ఎంతైనా మీరు మీరు ఒకటేలే, నాకెందుకు సపోర్ట్ చేస్తారు?
రేయ్, ఆ అమ్మాయి నీకు ఎందుకు సపోర్ట్ చేయాలి? బాగా చదివి మంచి మార్కులు సంపాదించేయమని సపోర్ట్ చేయాలా? లేకపోతే తల్లిదండ్రుల మాట వింటున్నావని నీకు సపోర్ట్ చేయాలా? లేకపోతే ఉద్యోగం చేస్తూ ఇంట్లో ఆర్థికంగా సాయం చేస్తున్నావని నీకు సపోర్ట్ చేయాలా? చూడు, నువ్వు ఏ విషయంలో కూడా ఆ అమ్మాయి దరిదాపుల్లో కూడా లేవు. ఆ అమ్మాయి మంచి స్టూడెంటే కాదు, మంచి వ్యక్తిత్వం గల అమ్మాయి. అది గుర్తుపెట్టుకో.
నేను ఉద్యోగం చేస్తూ సంపాదించిన డబ్బు నీకెందుకు ఇవ్వాలి? అది నా కష్టార్జితం. నాకు నచ్చినట్టు ఖర్చు పెడతాను, నాకు నచ్చినట్టు తిరుగుతాను, నీకెందుకు? అలా ఉండు ఇలా ఉండు అని చెప్తే వినడానికి నేనేం చిన్నపిల్లని కాదు.
అవినాష్, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు. తండ్రితో ఇలాగైనా మాట్లాడేది? నువ్వు పుట్టినప్పటి నుంచి జాబ్ చేసే వరకు ఆయన కష్టార్జితంతోనే కదా పెరిగావు. నువ్వు పుట్టిన వెంటనే ఆయన కూడా నీలాగానే ఆలోచిస్తే నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో.
వాడికి ఎంత చెప్పినా మన మాట వినడమ్మా. మా వీధిలో గంజాయి బ్యాచ్తో తిరుగుతూ నాకు చాలా తలనొప్పులు తెస్తున్నాడు. మొన్న ఈ మధ్యనే వాళ్ళ బ్యాచ్లో ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు.
వాళ్ళు నా ఫ్రెండ్స్, వాళ్ళతో తిరగద్దని చెప్పడానికి మీరెవరు?
అంతకంటే మంచి ఫ్రెండ్స్ నీకు దొరకలేదా?
నేను చేసే పనికి ఎవరైనా అడ్డొచ్చినా తప్పు పట్టినా వదిలేదే లేదు. అది చివరికి తండ్రి అయినా సరే సహించను.
అవినాష్, చాలా పొగరుగా మాట్లాడుతున్నావు. తండ్రి అంటే నీకు విలువ లేకుండా పోయింది.
ఏ ప్రపంచంలో నువ్వు ఒకడవేనా తండ్రివి? ఓ తండ్రి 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 అని ఫీల్ అయిపోతున్నావు. ఇంకోసారి ఆ మాట అన్నావంటే నేనేం చేస్తాను నాకే తెలీదు.
అవినాష్, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో తెలియదు కానీ మీ తండ్రితో చాలా అవమానించేటట్టు మాట్లాడుతున్నావు.
పోనీ మీరు చెప్పండి నా ప్రశ్నకు సమాధానం.
అమ్మ 9 నెలలు మోస్తే నాన్న 25 ఏళ్ళు మోస్తాడు. రెండూ సమానమే. కానీ నాన్న ఎందుకో వెనకపడ్డాడు. ఇంట్లో జీతం తీసుకోకుండా పని చేస్తున్న అమ్మ, జీతం అంతా ఫ్యామిలీ కోసమే ఖర్చు పెడుతున్న నాన్న, ఇద్దరు సమానమే. కానీ నాన్న ఎందుకో వెనకబడి ఉంటాడు. నిజంగానే చాలా మంది పిల్లలు వాళ్ళ తండ్రి ప్రేమని, కష్టాన్ని గుర్తించలేకపోతున్నారు. పిల్లల ఎదుగుదలలో తండ్రి పాత్ర చాలా ఎక్కువగా ఉంటది. ఈ విషయం అందరూ గుర్తించుకోవాలి. తండ్రికి గౌరవం ఇవ్వటంతో పాటు వాళ్ళ త్యాగాలను కూడా చాలా గుర్తించుకోవాలి. తండ్రి గొప్పదనం అనేది మాటల్లో వర్ణించలేంది. అతని కుటుంబానికి ఆధారం, పిల్లలకి మార్గదర్శి. తండ్రి ప్రేమ అమితమైంది. అతను ఎప్పుడూ పిల్లల పట్ల నిస్వార్థంగా ఉంటారు. నాన్న రెండక్షరాలైన ఆ పదంలో అనంతమైన సముద్రమే ఉంది. ఈ సృష్టికి ప్రతిరూపం అమ్మ అయితే, అమ్మ సైతం నీడ పొందే మహాకల్పవృక్షం నాన్నే. ప్రపంచం ద్వేషించిన మనల్ని ఎల్లప్పుడూ ప్రేమించేది తల్లిదండ్రులు మాత్రమే. బిడ్డ ఏ తప్పు చేసినా అది అర్థమయ్యేటట్టు చెప్పేవాడే నాన్న. కానీ నేడు బిజీ జీవితంలో నాన్నను పక్కన పెట్టేస్తూ ఆ పదానికి కలంకం తెస్తున్నాం. ప్రపంచం అంతా ద్వేషించిన మనల్ని ప్రేమించే ఏకైక వ్యక్తి నాన్న మాత్రమే. అలాంటి నాన్నతో స్నేహితుడిగా ఉంటూ అతనికి సంతోషం పంచుదాం. నాన్నను మళ్ళీ కాపాడుకుందాం. ఇప్పటికైనా నీ తండ్రి మీద ఉన్న అభిప్రాయం మార్చుకో. ఇంత చెప్పే కూడా నీ ఇష్టం, నీ జీవితం అంటావా? నేనేం చేయలేను.
మిమ్మల్ని ఏదో అనుకున్నా, కానీ తండ్రి కోసం చాలా అద్భుతంగా చెప్పారు. ఇప్పటి వరకు అందరిలాగా ఆలోచించాను, కానీ మీలాగా ఎప్పుడూ ఆలోచించలేకపోయాను. నాతో ఉన్న స్నేహితుల ప్రభావమో లేక నా తప్పిదమో తెలియడం లేదు. ఈరోజు మీ వల్ల చాలా విషయాలు తెలుసుకున్నాను. మారడానికి టైం పట్టొచ్చేమో కానీ నాలో మార్పు మాత్రం గ్యారంటీ. సురేఖ గారు, మరి కొద్ది రోజుల్లో మీరు నాలో ఖచ్చితంగా మార్పు చూస్తారు. క్షమించండి డాడీ, ఆవేశంలో అనరాని మాటలు అన్నాను. ఇంకెప్పుడు మీరు బాధపడేటట్లు ప్రవర్తించను. ఇకపై మీకు నచ్చినట్లుగానే ఉంటాను.